హాయ్ అండి, ఆచార్య నాగార్జున యూనివర్సిటీని ఒక్కసారి చూసేయండి. ఇదంతా కూడా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అండి. ఇవన్నీ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. చూడండి, ఇదంతా గ్రౌండ్. ఇది లైబ్రరీ అండి, బిఆర్ అంబేద్కర్ లైబ్రరీ. ఈ లైబ్రరీ, ఈ క్యాంపస్ ఇవన్నీ కూడా మాకు చాలా జ్ఞాపకం అండి. 2005 2007 బ్యాచ్ మాది. 20 సంవత్సరాల తర్వాత ఈ విధంగా కలుసుకోవడానికి ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసి ఆ గ్రూప్లో ప్రతి ఒక్కరికి కూడా మన 11వ తారీఖున అయితే గెట్ టుగెదర్ అయితే ఏర్పాటు చేస్తున్నామని ఆహ్వానం పంపించారు. అందరూ కూడా రెస్పాండ్ అయ్యి చక్కగా ఆ గెట్ టుగెదర్కి అయితే హాజరయ్యారండి. గ్రూప్ క్రియేట్ చేసి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసిన వారందరికీ కూడా మా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ అందరూ కూడా గ్యాదర్ అయ్యారు. జెంట్స్ అయితే చాలా ముందుగా అయితే వచ్చేసారు. ఒక్కొక్కరు అయితే నైట్ అయ్యి వచ్చేసి ఉన్నారు అరేంజ్మెంట్ చేసే వాళ్ళు కూడా. ఇంకా లేడీస్ అయితే కుటుంబాలను చక్కబెట్టుకుని అయితే రావాలి కదా. ఇంకా వాళ్ళందరూ వచ్చేటప్పటికి మ్యాక్సిమం ఒక్కొక్క లాస్ట్ వచ్చేటప్పటికి 12 అయినట్టుంది. కొంతమంది 9:30 10 గంటలకి అట్లయితే గ్యాదర్ అయిపోయారండి. చాలా అంటే 20 సంవత్సరాల తర్వాత అయితే మేము ఫ్రెండ్స్ అందరినీ కూడా మీట్ అయ్యే అవకాశాన్ని మాకు కల్పించినారు. చాలా thanks అండి మీ అందరికీ కూడా. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. వెళ్ళిన దగ్గర రిసీవ్ చేసుకోవడం కానీ, మాకు డ్రింక్స్ కానీ లేదా టిఫిన్స్ కానీ, టిఫిన్ విషయంలో కానీ చాలా బాగా అరేంజ్ చేశారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా లేడీస్ కూడా చాలా కంఫర్ట్గా ఉండేటట్టు అయితే ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అనేది అయితే అరేంజ్ చేశారండి మా వాళ్ళు. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళే ఆర్గనైజర్స్. వెళ్ళిన వాళ్ళందరితో కూడా ఈ విధంగా అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళకి క్యాంపస్తో ఉన్న అనుభవాలు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు అనే దాని గురించి కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ మాటలు అయితే షేర్ చేసుకున్నారు. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. 20 సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యే గొప్ప అవకాశాన్ని మాకు వచ్చినందుకు. 2007లో ఎవరికి వాళ్ళకి చదువులు అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళ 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 లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. ఒకరితో ఇద్దరితో ఉన్నాయేమో కానీ ఫోన్ కాంటాక్ట్స్, మిగిలిన వాళ్ళు ఎవరితో కూడా ఫోన్ కాంటాక్ట్స్లో లేవు. కానీ ఈ విధంగా గ్రూప్ క్రియేట్ చేసినప్పటి నాటి నుంచి కూడా ఇప్పుడు కూడా మా ఫ్రెండ్స్ అయితే అసలు ఫోన్లో అయితే చక్కగా గుడ్ నైట్లు, గుడ్ మార్నింగ్లు అయితే బాగా చెప్పుకుంటున్నారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఈ ప్రేమ అనేది ఏమైపోయిందో తెలియలేదనమాట. 20 ఇయర్స్ నుంచి వాళ్ళ ప్రేమను ఆ విధంగానే పెట్టుకుని ఇప్పుడైతే గ్రూప్ క్రియేట్ చేయగానే చక్కగా అయితే గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు అయితే మంచిగా చెప్పుకుంటున్నారు.
చూడండి, ఈ విధంగా మా క్యాంపస్ని ఒకసారి మీరు చూసేయండి. మేము చదువుకున్నప్పుడైతే ఇంకా బాగుందండి క్యాంపస్. ఇప్పుడైతే మొక్కలు అవన్నీ పెరిగిపోయి బాగా పొదలు పొదలుగా ఉన్నాయి. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో అయితే చాలా మొక్కలు అయితే మొలిసిపోయినట్లున్నాయి. అంటే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇంకొక సైడ్కి అయితే మార్చేశారు, కొత్త డిపార్ట్మెంట్స్ అయితే పెట్టేశారంటండి. ఇంకా అటు లోనికి అయిపోతుందని. చాలా నీట్గా అయితే ఉంది ఉన్నంత మట్టుకి కూడాను, చాలా బాగుంది. చూడండి, ఎక్కడా కూడా గ్రీనరీ ఎంత పచ్చగా అయితే ఉందన్నమాట. చాలా వేల ఎకరాల్లో అయితే ఈ క్యాంపస్ ఉంటుందండి. ఎంత అయితే మనకైతే తెలియదు కానీ చాలా బాగుంటుందన్నమాట క్యాంపస్. ఈ క్యాంపస్తో మాకు చాలా అనుభవం అయితే ఉందండి. 2 years అయితే ఈ క్యాంపస్లో చదువుకున్నాం కదా, మాకైతే చాలా మెమొరీస్ అయితే ఈ క్యాంపస్లో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్. ఇప్పుడు కొత్త కొత్తగా డిపార్ట్మెంట్స్ కూడా అప్లోడ్ పెట్టారండి, కొత్త కొత్త డిపార్ట్మెంట్స్ కూడా పెట్టారు. ఇంకా అవన్నీ కూడా మనకైతే తెలియదులేండి, దాని గురించి మనం ఇంకా ఎక్కువ మాట్లాడలేము. చూడండి, ఈ విధంగా అయితే ఇది ఫిజిక్స్ డిపార్ట్మెంటు. మేము వెళ్ళినప్పుడు హాలిడే కాబట్టి ఇంకా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా క్లోజ్లో ఉన్నాయి. ఇంకా మీకు అవన్నీ చూపించడానికి అయితే లేదు. చూడండి, ఇవన్నీ మా ఫ్రెండ్స్ అయితే చాలా హ్యాపీగా చాలా బాగా అయితే మేము ఎంజాయ్ చేసామండి. అసలు మాకు ఎలా గడిచిందంటే ఆ రోజంతా కూడా క్షణంలో అయిపోయినట్టు అయిపోయిందనమాట. ఎక్కువ మాట్లాడుకున్నది లేదు, అంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఎవరితో ఎక్కువ మాట్లాడడానికి లేదు. కొంచెం కొంచెంగా మాట్లాడుకుంటూ అందరినీ పలకరించుకుంటూ అయితే ఆ రోజైతే అలా గడిచింది. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి 2-3 రోజులు అయితే లేట్ అయిపోయిందండి. ఎందుకనంటే అందరి దగ్గర నుండి వీడియోలు వచ్చేటప్పటికి నాకు వీడియో అయితే పెట్టడానికి అయితే లేట్ అయిపోయింది. మొన్న సండేనే పెడదామనుకున్నాను కానీ ఇంకా వీడియోలు అన్నీ నా దగ్గర లేవన్నమాట. ఇంకా వీడియోలు అన్నీ వచ్చేటప్పటికైతే నాకు లేట్ అయిపోయిందనమాట. చూడండి, ఈ క్యాంపస్లో కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. క్యాంటీన్ ఉంటుంది, చక్కగా భోజనం కూడా దొరుకుతుంది అనమాట క్యాంటీన్లో. చూడండి, ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్సే. చాలా బాగుంటుందండి క్యాంపస్ లైఫ్. మాకైతే చాలా మెమరీస్ అయితే క్యాంపస్లో ఉన్నాయండి మాకు. మేమందరం హాస్టల్లో ఉండేవాళ్ళము, చాలా ఆప్యాయతగా చాలా ప్రేమగా అయితే ఉండేవాళ్ళమండి. నిజంగా 20 సంవత్సరాలు ఎలా గడిచిపోయినాయో మాకైతే ఇప్పటికీ అట్లా తెలియలేదన్నమాట. ఇప్పుడు కలుసుకుండడానికి చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఈ విధంతా క్యాంపస్లోనే ఇదంతా కూడా. ఇంకా చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయండి మాకు. స్నాక్స్ కానీ పెట్టేవి కానీ ఇంకా లంచ్ చేసేవి కానీ అవన్నీ కూడా మిస్ అయిపోయినాయి. మీకోసం అయితే మేము దిగినటువంటి కొన్ని పిక్స్ని అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అందరూ కూడా గ్రూప్స్గా అయితే ఫొటోస్ అయితే దిగాము.
ఈ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటుంటే ఒక్కసారి 2005 2007లో మేము ఫేస్ చేసినటువంటి మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చేసేయండి. ఈ విధంగా చూడండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you, thank you very much. Thank.